నీవు నీ కష్టకాలంలో, నీ దుఃఖ సమయంలో, నీ అనారోగ్య సమయంలో డాక్టర్లు ఇక బాగుపడవు, ఇంకా కష్టమే, ఇంకా బ్రతకడం కష్టమే, ఈ రోగం నీకు తగ్గడం కష్టమే, జీవితకాలం అంతా ఈ రోగంతో నువ్వు బాధపడుతూ ఉండాల్సిందే అని చెప్పినప్పటికీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడుగా, నిన్ను కనికరించాడుగా, నీకు చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చాడుగా. ఆలోచిద్దాం, భయంకరమైన కరోనా కష్టకాలంలో నీ కళ్ళ ముందే నీ బంధువుల్లో, నీ స్నేహితుల్లో, నీకు తెలిసిన వారిలో అనేక మంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడుగా, కృప చూపించాడుగా, చక్కని ఆరోగ్యాలు అనుగ్రహించాడుగా. ఒకనాటి నీ స్థితి ఏంటో నీకు తెలుసు, నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు. ఈరోజు బహు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచటం నువ్వు గమనిస్తున్నావు. నిన్ను జ్ఞాపకం చేసుకున్న, నీకు ఉత్తరం ఇచ్చిన, నీ శ్రమ దినమున నిన్ను కనికరించిన దేవుని గురించి నీతో ఉన్న వారందరికీ, నీ చుట్టూ ఉన్న వారందరికీ, నీ తోటి వారికి, నీ ఇరుగు పొరుగు వారికి ఆ ప్రేమ గల దేవుని గురించి తెలియపరిచి వారిని దేవుని సన్నిధికి, బేతేలునకు సాదృశ్యంగా ఉన్న ఆ దేవుని సన్నిధికి నడిపించే వ్యక్తిగా ఉంటున్నావా? నీతో ఉన్న వారికి ఈ ప్రేమ గల వార్తను తెలియపరిచే వ్యక్తిగా ఉంటున్నావా?